మేడం, మీరే లెక్క అండి?
నేనే బాబు, నువ్వేనా?
అవును, మీరే బుక్ చేసుకున్నారు నన్ను.
యా, నేనే.
ఓకే, ఓటీపీ చెప్పరా?
ఓటీపీయా? 2035.
ఓకే, చెప్పండి, మీకు ఏ సహాయపడను?
ఏ విధంగా సహాయపడగలను అంటావా? చాలా డబ్బుంది బాబు నా దగ్గర, కానీ సుఖం లేదు.
అవునా? అయ్యయ్యో
నా దగ్గర డబ్బుండి కూడా ఆనందం లేదు. రాత్రి అయితే చాలా బోర్ కొట్టేస్తుంది బాబు, నిద్ర రావట్లేదు, ఏం చేయాలో తెలియట్లేదు, ఎవరితో ఆడుకోవాలో కూడా తెలియట్లేదు.
అయ్యో, అవును కదా.
అందుకే నిన్ను బుక్ చేసుకున్నా.
అవునా?
నువ్వు అన్ని విధాలా చేయగలవా?
బెమ్మనం చేస్తాను. చూసావా?
అబ్బా, నీ కండలు భలే ఉన్నాయి, నల్లగా నిగనిగలాడిపోతున్నాయి.
ఇప్పుడు కింద చూడలేదు.
కింద నేను ఇప్పుడు చూడను.
ఇది కాదు, ఈ తొడ.
ఇదా? అయితే ఓకే, ఇది కూడా బాగుంది, చాలా బాగుంది, చూడడానికి బాగానే ఉన్నావు.
ఇది గట్టిగా ఉంది. ఎలాగుంది?
మరి మంచిగా అన్ని విధాలుగా సహాయపడగలవా?
ఏం చేయమన్నా బెమ్మనగాని
అయితే ఓకే, నేను వాడుకుంటాను.
వాడుకో బాగా.
నువ్వు కరెక్ట్గా కానీ నన్ను ఇచ్చేసావనుకో, ఈ కట్ట సీల్ కూడా ఓపెన్ చేయలే, బ్యాంక్ నుంచి ఇప్పుడే తెచ్చా నీకోసం.
అవునా?
నువ్వు ఫుల్గా నాకు హ్యాపీ చేసావనుకో.
ఓరియా, కాదు, డబ్బు ఇచ్చి సుఖాన్ని ఇస్తున్నావు, నీకు ఏదైనా చేస్తా.
చెయ్యి బాబు, ఎందుకంటే నా దగ్గర కట్టలు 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 డబ్బు ఉంది కానీ సుఖం లేకుండా అయిపోయాను బాబు.
నా దగ్గర డబ్బు లేదు కానీ ఎనర్జీ మాత్రం చాలా ఉంది.
అయితే మరి రా బాబు.
వెళ్తుందా? అయ్యో, ఇలా ఏదో ఒకటి చెయ్యాలి.